ఈటీవీలో ప్రసారం అయ్యే ఢీ ప్రోగ్రామ్కి కేరళలో బయటపడిన గోల్డ్ స్కామ్కి సంబంధం ఏంటి? ఢీ జడ్జ్ పూర్ణ ఉరఫ్ షబ్నా ఖాసిం చేసిన ఫిర్యాదు కేరళ మూలాలని కదిలిస్తోందా? అవునని అంటున్నాయి విశ్లేషకుల సమాచారాలు. ఇటీవల విషయానికి వస్తే కేరళలో గోల్డ్ స్కామ్ ఒకటి బయటపడింది. అది ఏ విధంగా బయటపడింది, ఎలా బయటపడింది? కేరళలో విడాకుల పేరిట, పెళ్లిళ్ల పేరిట సెలబ్రిటీలకి ఫోన్ చేసి వాళ్ళని బెదిరించి మధ్యవర్తిత్వం చేస్తామని ఇంకొకటి అని చెప్పి కొన్ని గ్యాంగులు తయారయ్యాయి. అదే గ్యాంగ్కి సంబంధించి ఒకళ్ళ దగ్గర నుంచి పూర్ణ ఢీ జడ్జ్, ఢీ ప్రోగ్రాంలో జడ్జి కింద చేస్తున్నారు. తెలుగు సినీ తెర మీద కథానాయకి, వివిధ సినిమాల్లో నటించి మనందరికీ పరిచయమైన వ్యక్తే. ఆవిడకి ఫోన్ కాల్ వచ్చింది. నాకు ఇలా బెదిరింపు కాల్ చేశారు, దీనికి సంబంధించి అన్నటువంటి ఒక చిన్న ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది కేరళలో. అయితే ఆ చిన్న కేసుని పట్టుకున్నటువంటి పోలీసులు తీగలాగితే డొంకంతా కదిలింది. అది సరాసరి దాదాపుగా కస్టమ్స్ ఆఫీసర్స్, కేరళ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి కస్టమ్స్ ఆఫీసర్స్ లింక్ దాకా వెళ్ళింది. ఈ కేరళ గోల్డ్ స్కామ్ అంతా ఇప్పుడు ప్రభుత్వం మెడకి చుట్టుకుంటోంది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు చూస్తే కనుక ఎవరైతే ఇలా బెదిరింపులకు పాల్పడుతున్నారో వీటికి సంబంధించి పూర్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసినటువంటి కేరళ పోలీసులు తెలుసుకున్నది. వాళ్ళని విచారిస్తున్న సందర్భంలో ఆ గ్యాంగ్ సభ్యులు చెప్పినటువంటి విషయం, మాకు ఒక లేడీ సపోర్ట్ ఉంది, తను చాలా ఇన్ఫ్లుయెన్షియల్, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్పి చెప్తే దానికి సంబంధించిన సంబంధాల ప్రకారం ఎవరా లేడీ ఏంటి అనేది పోలీసులు దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులు సందర్భంగా ఎవరా లేడీ అన్నది వాళ్ళకి తెలిసింది. ఈ లోపల త్రివేంద్రంకి ఎమిరేట్స్ నుంచి ఒక పార్సిల్ వచ్చింది కాన్సులేట్ ఆఫీస్కి. ఆ పార్సిల్లో ఏముంది, దాదాపుగా కొన్ని వియత్నాంతో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం, దౌత్య సంబంధాల ప్రకారం బ్యాగేజీలను కాన్సులేట్ ఆఫీస్కి వచ్చిన వాటిని చెక్ చేయకూడదు అన్నటువంటి నిబంధన కేరళలో వాళ్ళు అమలు చేసుకుంటున్నారు. కస్టమ్స్ వాళ్ళు చెక్ చేయరు అక్కడ, దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల చెక్ చేయరు. అయితే వీళ్ళకి ఆల్రెడీ ఒక టిప్ అనేది వచ్చింది, పార్సిల్ వస్తుంది, పార్సిల్లో మీకు కావాల్సిన సమాచారం ఉంది అని చెప్పి. అయితే అప్పటికే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పోలీసులకు ఈ సమాచారం తెలియడంతో కస్టమ్స్ అధికారులతో కలిసి ఏంటి పార్సిల్, అసలు దీనికి పూర్ణ ఇచ్చిన కంప్లైంట్కి ఏంటి లింక్ అన్నటువంటిది వీళ్ళు దర్యాప్తు చేస్తే ఆ పార్సిల్ ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో దగ్గర దగ్గరగా ముప్పై కిలోల బంగారం బయటపడింది. ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఆఫీసు అలాగే కాన్సులేట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆ సంబంధిత శాఖలో పనిచేసేటువంటి సరితా నాయర్ అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తి, ఒక లేడీ, పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నటువంటి పోలీసులు, కస్టమ్స్ అధికారులు వెంటనే అదుపు అదుపులోకి తీసుకొని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు మొత్తం అంతా బయటపడింది. దాదాపుగా తనతో పాటు అదే ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి స్వప్న సురేష్ ఇందులో పాత్రధారులని సంతకాలు ఫోర్జరీ చేస్తూ కావాలని అడ్రస్లు ఆఫీస్ మా ఆఫీస్ అడ్రస్లు వాడుకుంటూ ఇలా విదేశాల నుంచి అక్రమంగా బంగారం అక్కడి నుంచి దిగుమతి చేస్తున్నారని, దాన్ని చేసిన దాన్ని కేరళ ప్రాంతంలో సర్క్యులేట్ చేస్తున్నారు, అక్కడి నుంచి వివిధ రాష్ట్రాలకు కూడా తరలిస్తున్నారు అని చెప్పి మొత్తం వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు బయటకు వచ్చాయి. దౌత్య సామాగ్రి ముసుగులో, దౌత్య సంబంధాల ముసుగులో ఎటువంటి పనులు చేయడం ఎంత నేరం అనేది అందరికీ తెలిసిందే. ప్రభుత్వం కూడా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా కేరళ సీఎం పినరయి విజయన్ గారి తలకు చుట్టుకోవడంతో, అంటే కాన్సులేట్కి సంబంధించి ఇటు సీఎంఓకి సంబంధించి ముఖ్యంగా ఈ సరితా నాయర్ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు భేటీలు అవ్వడం, మాట్లాడుకోవడం, కొన్ని డెసిషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది అంతా కూడా సీఎం గారికి తెలిసే చేస్తుంది, ఆయన హస్తం కూడా ఇందులో ఉంది అన్నటువంటి ఆందోళన ఆరోపణలు ప్రతిపక్షాల నుంచి వెల్లువెత్తడంతో సీఎం విజయన్ నిర్ణయం తీసుకుని కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న ఈ కాన్సులేట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని వెంటనే ఉద్యోగంలోంచి తీయడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించి సీఎంఓలో కార్యదర్శిగా ఉన్న ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, కేరళ ఐఏఎస్ అధికారి స్వప్న సురేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దోస్తు శివశంకర్ అనే అతన్ని పక్కన పెట్టడం జరిగింది. దాదాపుగా దీని మీద సమగ్ర దర్యాప్తు కోరుతూ నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ పర్యవసానమే పూర్తిగా కస్టమ్స్ తనిఖీలన్నీ కూడా మళ్ళీ అక్కడ క్లియర్ చేయండి, అలాగే సీఎంఓతో సంబంధాలు ఉన్న వ్యక్తులను కూడా వెంటనే అరెస్ట్ చేయండి, ఈ గోల్డ్ స్కామ్ అనేది వెంటనే ఆగాలి, దీని దర్యాప్తు పూర్తిగా జరిగి నిందితులు కఠినంగా శిక్షింపబడాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఈ గోల్డ్ స్కామ్ కథ. పూర్ణ ఇచ్చినటువంటి ఒక చిన్న కంప్లైంట్, తనకి వేధింపులు వస్తున్నాయి అన్నటువంటి ఒక చిన్న కంప్లైంట్ దాదాపు కేరళ సీఎం తలకి చుట్టుకొని అక్కడి నుంచి నరేంద్ర మోడీ గారి దాకా వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్ ఆర్డర్స్ కేరళ సీఎం గారిని కూడా విచారించండి అవసరమైతే అన్నటువంటి విషయాలు దీంట్లో బయటపడడం జరిగింది. ఇది ఢీ జోడీకి, ఆ జడ్జి గారి అయినటువంటి పూర్ణకి కేరళలో ఉన్నటువంటి గోల్డ్ స్కామ్కి ఉన్నటువంటి సంబంధం.